పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని భారీ డిమాండ్. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు అనేక సమస్యలతో బాధపడుతుండగా వారి పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్ల సంఘం గాలం వినిపిస్తున్నాయి. ఇతర వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు అమలవుతుండగా పెన్షనర్ల సమస్యలు మాత్రం పరిష్కారం కాకపోవడం వలన వారు ఆర్థిక, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెన్షన్లు తీసుకుంటున్న వారి ప్రధాన సమస్య పెన్షన్ బెనిఫిట్స్ ఆలస్యం కావడమే. పదవి విరమణ చేసిన 2 సంవత్సరాల తర్వాత కూడా కొందరికి తమ రిటైర్మెంట్ ప్రయోజనాలు అందడం లేదండి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆలస్యం కారణంగా పెన్షనర్లు ఈఎంఐలు చెల్లించలేక, కుటుంబ బాధ్యతలు నెరవేర్చలేక తీవ్ర ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. డిఏ అవేర్నెస్ మంజూరులో జాప్యం, అలాగే పెండింగ్లో ఉన్న 4 విడత డిఏల విషయమై ప్రభుత్వం ఇప్పటికీ చర్యలు తీసుకోకపోవడం సమస్యను మరింత తీవ్రమయ్యేలా చేసింది. అలాగే పీఆర్సీ అమలులో ఆలస్యం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ అమలులో జాప్యం పెన్షనర్లకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. టైం ఫ్రేమ్ దాటిపోయినా పీఆర్సీ అమలుకు సంబంధించి ఇంకా స్పష్టత లేదు. ఈ అంశాలపై ముఖ్యమంత్రి దృష్టి సారించాలని పెన్షనర్ల సంఘం డిమాండ్ చేస్తుంది. అలాగే ఇక చూస్తే కనుక పెన్షనర్లకు వృద్ధాప్యంలో ముఖ్యమైన సమస్య ఆరోగ్యపరమైన ఇబ్బందులు. ప్రభుత్వం నగదు రహిత వైద్యం అందిస్తామని చెబుతున్నప్పటికీ అది ఇంకా అమలు కాకపోవడం వల్ల పెన్షనర్లు కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందలేకపోతున్నారు. వృద్ధాప్యంలో అనారోగ్యం నడుమ వైద్యం అందించడంలో జాప్యం పెన్షనర్ల జీవితాలను మరింత క్లిష్టతరం చేస్తుంది. ఇక పెన్షనర్ల సంఘం ప్రతిపాదనలు, డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే డిఏ పెండింగ్ వెంటనే విడుదల చేయాలని వారు కోరుతున్నారండి. 4 విడతల డిఏల్ని తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే పీఆర్సీ పట్ల ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని వారు చెబుతున్నారు. అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్యం అందుబాటులో ఉండేలా ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించే వ్యవస్థను దృఢం చేయాలని, పదవీ విరమణ వెంటనే బెనిఫిట్స్ చెల్లించే విధానాన్ని అమలు చేయాలని సూచించారు. అలాగే అసెంబ్లీ సమావేశాల్లో పెన్షన్ల పెంపుదల, వారి సమస్యల పరిష్కారానికి చర్చ జరిపి తగిన నిర్ణయాలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. అలాగే పెన్షనర్ల సమస్యలను పరిష్కరించకపోతే తీవ్ర ఆందోళనలు చేపట్టక తప్పదని తెలంగాణ పెన్షనర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అర్వాని రాజేంద్రబాబు హెచ్చరించారు. జేఎస్పీ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా వివిధ సంఘాలను కలిపి సమన్వయంగా ఉద్యమాలు చేపట్టేందుకు కార్యాచరణ సిద్ధమైంది. సదస్సులో పాలకులపై ఒత్తిడి తెచ్చే నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు. ప్రభుత్వం ఇతర వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ పెన్షనర్ల సమస్యల పట్ల నిర్లక్ష్యం చూపుతుంది. పెన్షనర్లు తక్షణమే తమ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నారు. ప్రజా సంక్షేమానికి పెన్షనర్ల జీవితం కీలకం కావడంతో ప్రభుత్వం ఈ విషయాలను అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి తగిన నిర్ణయాలు తీసుకోవాలని సమాజం ఎదురు చూస్తుంది. పెన్షనర్లు మా జీవితకాల సేవకు న్యాయం కోరుతున్నారు అంటూ సంఘం నేతలు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు.